మీ పరిమితుల్లో ఒకటి, మీ సమస్యల్లో ఒకటి, మీలో ఉన్న ఓ పనికిమాలిన గుణం, దానివల్ల మీ చుట్టూ ఉన్న వాళ్ళు బాధపడుతున్న గుణం, వాటిలో ఒకటి పోవాలి. అన్నింటినీ ఒక్కసారే వదిలేయలేరు, కనీసం ఒకటి. సరేనా? ఎందుకంటే పరివర్తన లేకుండా ఉత్త ఆధ్యాత్మికత వల్ల, ఆధ్యాత్మికత గురించి మాట్లాడడం, ఆధ్యాత్మికంగా నటించడం వల్ల ఏ ప్రయోజనం లేదు. కొంత పరివర్తన జరగాలి, అవునా? దయచేసి అది జరిగేలా చూడండి. తద్వారా మీరు జీవిస్తున్నప్పుడు ప్రజలు మీతో జీవించడాన్ని ఆస్వాదిస్తారు. మీరు చనిపోయాక మిమ్మల్ని మిస్ అవుతారు. మీరు అలా జీవించాలి. ఒకానొక రోజు శంకరన్ పిళ్ళై భార్యకు తన భర్త మీద ఒళ్ళు మండిపోతుంది.
About her husband.
అందుకని ఓ సూప్ చేసి ఐదు చెంచాల కారం అదనంగా వేసింది. తీసుకొచ్చి అక్కడ పెట్టింది. అది వేడిగా ఆవిర్లు కక్కుతూ ఉంది. ఏం జరుగుతుందో చూడాలనుకుంది. ఆమె ఆత్రంగా చేతులు నలుపుకుంటోంది. కాని అతనేమో పేపర్ చదువుతున్నాడు. సూప్ రెడీ అంది, సూప్ రెడీ అంది, సూప్ రెడీ అంది. అతను అంటూ ఇంకా పేపర్ చదువుతూనే ఉన్నాడు. అప్పుడు ఆమె అది పనిచేస్తుందో లేదో, కారం పొడి కల్తీదా, ఘాటుగా ఉందో లేదో చెక్ చేద్దామనుకుని ఓ చెంచా తీసుకుని నోట్లో పెట్టుకుంది. నోట్లో పెట్టుకోగానే అది బాంబులా పేలింది.
It just exploded in her mouth
కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కన్నీళ్లు కారడం మొదలైంది. సరిగ్గా అదే సమయానికి శంకరన్ పిళ్ళై పేపర్ పక్కన పెట్టి వచ్చాడు. ఆమెను చూసి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఆమె, తెలుసా, పోయిన ఏడాదే మా అమ్మ చనిపోయింది. ఆమెకి సూప్ అంటే ఎంత ఇష్టమో. ఈ సూప్ గిన్నెను చూడగానే మా అమ్మ గుర్తుకొచ్చింది, దాంతో కన్నీళ్లొచ్చేశాయి అంది.
and tears came.
ఓ అలాగా, పర్లేదులే, ఏం చేస్తాం, మనమందరం ఎప్పుడో ఒకప్పుడు తల్లిదండ్రుల్ని పోగొట్టుకుంటాం, పర్లేదులే అన్నాడు. శంకరన్ పిళ్ళై సూప్ తీసుకుని మళ్ళీ పేపర్ దగ్గరికెళ్ళి పేపర్ చదువుతూ కొంచెం సూప్ నోట్లో పెట్టుకున్నాడు. అది నోట్లో డైనమైట్లా పేలింది.
Boom, like a dynamite.
ఎందుకంటే అది నిండు చెంచా. అతని కళ్ళలోంచి నీళ్లొచ్చాయి. అప్పుడు ఆమె వచ్చి, ఓ మీరు కూడా మా అమ్మ గురించి ఎమోషనల్ అవుతున్నారా అంది. అతను, లేదు లేదు, మీ అమ్మ చనిపోయిందని ఏడవట్లేదు, నేను ఏడుస్తున్నది ఆ మహాతల్లి పోతూ పోతూ నిన్నిక్కడ వదిలేసిపోయిందే అని అన్నాడు.
జీవించే పద్ధతి ఇది కాదు. మీరు బతికున్నప్పుడు ప్రజలు మీ సాన్నిధ్యాన్ని ఆస్వాదించాలి. మీరు చనిపోయాక వాళ్ళు మిమ్మల్ని మిస్ అవ్వాలి. దీనికి వ్యతిరేకంగా జరిగితే మనం తప్పుగా బతికామని అర్థం. అవునా?